హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అవని నాకు అన్యాయం చేయాలని చూసింది ఎవరు అని మీరాని నిలదీస్తూ ఉండగా, ఇలా నాటకం ఆడింది ఎవరో కాదండి నిహారిక అని పేరు చెప్పబోతున్న సమయానికి అక్కడికి నిహారిక వచ్చి చాట్ నుంచి మీరాని షూట్ చేయడంతో మీరా అక్కడికక్కడే కింద పడిపోతుంది. ఇక సీన్ కట్ చేస్తే అలా జరిగినట్టుగా మీరా కలకంటూ ఒక్కసారిగా ఉలికి పడుతూ నో అని పెద్దగా అరుస్తూ టెన్షన్ పడుతూ ఉండగా అంతలో హాస్పిటల్లో పనిచేసే బాయ్ అక్కడికి వచ్చి ఏమైంది మేడం అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు నువ్వు వెళ్ళు అని చెప్పేసి అవని ఉన్న చోట ఆ నిహారిక ఖచ్చితంగా ఉంటుంది, ఏదో ఒక వైపు నుంచి గమనిస్తూనే ఉంటుంది. అందుకే అవనికి నేను ప్రత్యక్షంగా కాకుండా మరో రకంగా పాప బ్రతుకున్న విషయం తెలియజేస్తాను అని అనుకుంటూ ఇక మీరా అక్కడి నుంచి టెన్షన్ పడుతూ వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు నిహారిక, కృష్ణ, పెద్దరాజు, వసంత అందరూ ఇంట్లో కూర్చొని కాఫీ తాగుతూ అత్తయ్య ఫోను ఇంట్లోనే ఉంది, అత్తయ్య ఎక్కడికి వెళ్ళినా ఫోన్ తీసుకునే వెళ్తుంది, ఇంట్లో ఎందుకు పెట్టినట్టు, ఇంకా ఇంటికి ఎందుకు రాలేదు అని నిహారిక అంటూ ఉండగా శ్రీకర్కి తెలుసుంటుంది, ఒకసారి శ్రీకర్కి ఫోన్ చేయండి, అసలే మావయ్య గారు ఇంట్లో లేరు, మనం పట్టించుకోనట్టు ఉంటుంది అని పెద్దరాజు చెప్పడంతో బావ చెప్పింది లాజికే అని చెప్పేసి అంటూ వెంటనే కృష్ణ శ్రీకర్కి ఫోన్ చేసి అమ్మ ఇంట్లో లేదు, ఫోన్ కూడా ఇంట్లో లేదు, ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు. అసలు మీరు ఎక్కడికి వెళ్లారు అని శ్రీకర్ అడుగుతూ ఉండగా సరదాగా అలా సినిమాకి వెళ్ళాంలే అని కృష్ణ చెప్పడంతో అమ్మని ఇంట్లో ఒంటరిగా వదిలేసి మీరంతా ఎంజాయ్ చేయడానికి సినిమాకి వెళ్లారా అని అడుగుతూ ఉండగా మాకు ఇదేమైనా కొత్త ఏంటి, ఇదిగో ముందు మేము అడిగిన దానికి సమాధానం చెప్పు అని కృష్ణ అడగగానే అమ్మ అది అని శ్రీకర్ చెప్పడానికి నసుకుతూ ఉండగా ఏంట్రా పట్టపగలే ముందు తగావా ఏంటి, నోరు అలా తడబడుతుంది అని కృష్ణ అడుగుతూ ఉండగా నాన్న ఇంట్లో లేరు కదా, తనకి తెలిసిన వాళ్ళని కలవడానికి అమ్మ వెళ్తున్నాను అని చెప్పింది అని శ్రీకర్ ఫోన్ లో అబద్ధం చెప్తూ ఉండగా ఇక ఆ మాట విన్న అవని షాక్ అవుతూ చూస్తూ ఉండగా అవునా ఎప్పుడొస్తానని చెప్పింది అని కృష్ణ అడగగానే ఈ రాత్రికి అక్కడే ఉంటుందేమో అని శ్రీకర్ చెప్పడంతో అవునా అమ్మ అలా ఎవరింట్లోనూ ఉండదే అని కృష్ణ అడుగుతూ ఉంటాడు. ఉండాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఉండక తప్పదు కదా, మీరు మాత్రం అమ్మ గురించి ఆలోచించకుండా ఎంజాయ్ చేయండి అని చెప్పేసి శ్రీకర్ చాలా కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. ఇక మరోవైపు పెద్దరాజు అత్తయ్య ఎందుకు వెళ్ళిపోయిందో, ఎందుకు ఈ రాత్రికి రాదు అంటున్నాడో నాకు అర్థమైంది అని పెద్దరాజు అంటూ ఉండగా ఏం అర్థమైంది అని వసంత అడగగానే ఆస్తుల కోసం అమ్మని చంపడానికి కూడా వెనకాడరు వీళ్ళు అని మీ గురించి భయం వేసుంటుంది అని పెద్దరాజు చెప్తూ ఉండగా మీరు మరీ ఓవర్ చేయకండి అని వసంత అంటుంది. మీరు సంతకాల గురించి ఇబ్బంది పెట్టినట్టు ఇంకా మీ అమ్మ శ్రీకర్కి చెప్పినట్లేదు, అందుకే మనోడు అంత కూల్ గా మాట్లాడుతున్నాడు అని పెద్దరాజు అంటూ ఉండగా చెప్తే భయమా ఏంటి, ఏది జరిగితే అది జరుగుతుంది, ఈసారి మాత్రం వెనకడుగు వేసేదే లేదు అంతే అని నిహారిక అంటుంది. అది సరే గాని ఈ రాత్రికి అమ్మ రాదు కాబట్టి అందరం ఇష్టమైన వంటలు చేసుకుని తిందాం అని కృష్ణ చెప్తూ ఉండగా వంటలు చేయటం నా వల్ల కాదు, ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకుందాం అని వసంత చెప్పడంతో ఓకే అని కృష్ణ అంటాడు. ఇక మరోవైపు అవని అత్తయ్య గురించి ఇంట్లో వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? అబద్ధం ఎందుకు చెప్పారు? హాస్పిటల్లో ఉంది అని చెప్పాలి కదా అని అడుగుతూ ఉండగా, చెప్తాను, ఇక్కడికి వస్తారు, బయట మాత్రం బాధపడుతున్నట్టు నటిస్తూ లోపల ఆనందపడతారు. అది నాకు ఇష్టం లేదు. అమ్మ కండిషన్ పూర్తిగా తెలిసే వరకు ఈ విషయం ఎవరికి తెలియకూడదు. నాన్నకు కూడా. మా కులదైవమైన అమ్మవారి వల్ల మా అమ్మ ప్రమాదం నుంచి బయటపడి మంచిగా బయటికి వస్తుంది అన్న నమ్మకం నాకుంది అని శ్రీకర్ చెప్తూ ఉండగా అవని మాత్రం చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ గుళ్ళో ఉన్న అమ్మవారి దగ్గరకు వెళ్ళి, అమ్మ లేకుండా బ్రతకటం ఎంత కష్టమో నాలాగా అమ్మ లేని వాళ్ళకి తెలుస్తుంది. శ్రీకర్ సార్కి అమ్మని దూరం చేయొద్దు, కోలుకొని ఇంటికి వెళ్ళాలి. నా కోసం నేను ఎప్పుడు ఏది కోరుకోలేదు అని నీకు తెలుసు కదా, అందుకే ఈసారి నా కోరికను నువ్వే నెరవేర్చు తల్లి అని అక్షయ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటుంది. ఇక అంతలోనే గుడిలో గంటలు అప్పటికప్పుడే మోగుతూ ఉంటాయి. అక్షయ కోరికను అమ్మవారు ఆశీర్వదిస్తున్నట్టు ఆకాశంలో మెరుపులు మెరుస్తూ ఉంటాయి. మరోవైపు అదే సమయానికి వేదవతికి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. వేదవతికి మెలకు వస్తుంది. తన చేతిని కదిలించడం వల్ల ఇక డాక్టర్ చూసి చాలా సంతోషపడుతూ బయటికి వెళ్లి, it's miracle, me mother safe, నేనైతే ఎటువంటి హోప్స్ లేవు అని అనుకున్నాను. ఏం అద్భుతం జరిగిందో కానీ ఆమె ప్రాణగండం నుంచి బయటపడింది. బ్రెయిన్ లో బ్లడ్ క్లాట్ అయింది కాబట్టి సర్జరీకి వెళ్లాల్సి వస్తుందేమో అనుకున్నాను. ఎందుకైనా మంచిదని ఒకసారి ఎంఆర్ఐ చేసి చూశాను. బ్లడ్ క్లాట్స్ కరుగుదలగా కనిపించాయి. ఇక ఆపరేషన్ అవసరం లేదు అని డాక్టర్ చెప్పడంతో ఇక అవని శ్రీకర్ చాలా సంతోషపడుతూ thank you doctor, thank you so much అని శ్రీకర్ చెప్తూ ఉండగా, మీరు సరైన సమయంలో తీసుకురావటం కూడా మంచిదైంది. కొన్నిసార్లు మనీ కంటే టైం చాలా ఇంపార్టెంట్ అని డాక్టర్ అవనిని చూస్తూ పొగుడుతూ ఉండగా, ఆమె ఆ అమ్మవారికి పరమ భక్తురాలండి. ఆ అమ్మవారు నాలాంటి భక్తురాలకి న్యాయం చేయకపోవచ్చు కానీ ఆమెకు న్యాయం చేస్తుందిలేండి అని అవని అంటుంది. ఇక డాక్టర్ కొన్ని రోజులు పంచువాలిటీగా మెడిసిన్స్ వాడించాలి, అప్పుడే బ్లడ్ క్లాట్స్ పూర్తిగా క్యూర్ అవుతాయి. మరో విషయం ఏంటంటే ఆమె హైపర్ గా టెన్షన్ పడకూడదు, అది చాలా ప్రమాదం. నర్వ్ సిస్టమ్ మీద ప్రెజర్ పడటం వల్ల ఆమె ఇంత ముందులా నడవలేదు. కొన్ని రోజులు వీల్ చైర్ లో ఉంచడం మంచిది. టెన్ డేస్ తర్వాత మరోసారి తీసుకురండి, అప్పుడు సిచ్యువేషన్ బట్టి మనం మాట్లాడుకుందాం. మీరు తనని పసిపిల్లలా చూసుకుంటే కొన్ని రోజులకి లేచి నడవగలుగుతారు అని డాక్టర్ చెప్తూ ఉండగా, అలాగే డాక్టర్ అని శ్రీకర్ అంటూ ఉంటాడు. ఈ రోజు అంతా మా అబ్జర్వేషన్ లో ఉండాలి, రేపు మార్నింగ్ డిశ్చార్జ్ చేస్తాం అని చెప్పేసి అంటూ ఇక డాక్టర్ మీరాని పిలవగానే మీరా అప్పుడే అవని చూసినట్టు బాగున్నారా అవని గారు అని పలకరిస్తూ ఉంటుంది. బాగున్నాను అని అవని చెప్తూ ఉండగా ఇక మీరా చెప్పండి డాక్టర్ గారు అని అడుగుతూ ఉండగా, పేషెంట్ వేదవతి డిశ్చార్జ్ కి సంబంధించిన అవన్నీ వెంటనే రెడీ చేయించు అని చెప్పడంతో ఓకే డాక్టర్ అని చెప్పేసి మీరా లోపలికి వెళ్ళగానే మీరు వెళ్ళి పేషెంట్ ని చూడొచ్చు అని చెప్పేసి డాక్టర్ వెళ్తూ ఉంటుంది. ఇక వెంటనే శ్రీకర్ అవని లోపలికి వెళ్ళి అమ్మా అని పిలుస్తూ శ్రీకర్ వేదవతి చేతిని పట్టుకొని పిలుస్తూ ఉండగా వేదవతి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటుంది. మీరు పెద్ద గండం నుంచి బయటపడ్డారండి అని అవని చెప్తూ ఉండగా, డాక్టర్ల ప్రయత్నం కంటే అక్షయ ప్రయత్నం ఎక్కువగా ఉందమ్మా. అక్షయ అంటే నన్ను ఎదురుదాడి నుంచి కాపాడింది కదా, తను అమ్మవారి దగ్గర నుంచి కుంకుమ తెచ్చిచ్చింది, నీ గురించి మొక్కిందమ్మా, ఆ అమ్మవారి దయవల్లే నువ్వు నాకు దక్కావు అని శ్రీకర్ వేదవతికి చెప్తూ ఉండగా, ఆ పాప చేసిన దాంట్లో తప్పులేదు, కానీ కుంకుమ విషయంలోనే ఈ మాత్రం మహిమ ఉంటే నేను నిత్య పూజలు చేశాను, నాకెంత మేలు జరగాలి మరి అని అవని అంటూ ఉంటుంది. అంతలో మీరా వేదవతి డిశ్చార్జ్ కి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్తో, నేను నోచిన నోములకి మన కూతురు ఈ లోకం విడిచిపోకూడదు కదా అని అవని అంటూ ఉంటుంది. అంతలో మీరా, అవని నేను నీకు డైరెక్ట్ గా చెప్పలేని విషయాన్ని ఈ ప్రిస్క్రిప్షన్ వెనక ఒక ఉత్తరంలో రాస్తాను అని మీరా రాస్తూ ఉంటుంది. ఇక అంతలో శ్రీకర్, డాక్టర్ నీకు ఇక భయం లేదని చెప్పారమ్మా, ఇక మనం సంతోషంగా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని వేదవతికి చెప్తూ ఉంటాడు. అంతలో మీరా, అవని ఇది నీకు సంతోషకరమైన వార్త. అదేంటంటే నీకు పుట్టిన బిడ్డ పురిట్లోనే చనిపోయిందని కొందరు సృష్టించారు. నీ బిడ్డ చనిపోలేదు, బ్రతికే ఉంది. ఎక్కడో ఓ చోట ఎవరో ఒకరి దగ్గర బ్రతికే ఉంటుంది. ప్రత్యక్షంగా వచ్చి నీతో ఈ నిజాన్ని చెప్పే పరిస్థితిలో నేను లేను. నీ బిడ్డ గురించి నేను చెప్పింది ముమ్మాటికి నిజం, దేవుడి మీద ఒట్టు, ఇట్లు నీ శ్రేయోభిలాషి అని ఉత్తరం రాసి ఇది ఎలాగైనా అవని దగ్గరకు చేరి అవనికి ఇది తెలియాలి, అవనికి ఇలా చెప్పడం కంటే నాకు మరో మార్గం లేదు అని వెంటనే ఆ ఫైల్లో పెట్టుకుని మీరా ఆ ఉత్తరం తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెద్దరాజు, వసంత మీ తమ్ముళ్ళు వాళ్ళ భార్యలు మరీ దారుణంగా తయారవుతున్నారు అని నీకు అనిపించట్లేదా అని అడుగుతూ ఉండగా, మన బతుకులే చక్కగా లేవు, ఇప్పుడు ఈ విషయాన్ని మాట్లాడడం అనవసరం అని వసంత అంటుంది. అంతలో కృష్ణ నిహారిక వచ్చి, ఏంటి బావా మా గురించి డిస్కషన్ పెట్టినట్టున్నాడు, మా గురించి ఎన్ని అనుకుంటారో అనుకోండి రాజుగారు, ఏదో ఒక రోజున ఘట్టంని సింహాసనం మీద కూర్చోబోయేది మాత్రం మేమే అని నిహారిక కూడా అంటూ ఉండగా, ఇంతకీ రాత్రంతా అమ్మ రాకుండా ఏమైనట్టు అని కృష్ణ అంటూ ఉండగా, అంతలో శ్రీకర్ అవని వేదవతిని తీసుకుని కారులో ఇంటికి చేరుకొని కారులోంచి దింపుతూ ఉంటారు. ఇక నిహారిక కూడా తెలిసిన వాళ్ళ ఇంట్లో మనందరినీ వదిలేసి ఉండిపోయిందంటే గ్రేటే అని అంటూ ఉండగా, బయట కారాగింది, ఎవరో వస్తున్నట్టు అనిపిస్తుంది అని పెద్దరాజు అనటంతో ఇక అందరూ కలిసి అలా బయటకు చూడగా వేదవతిని వీల్ చైర్ లో కూర్చోబెట్టుకుని అవని శేఖర్ లోపలికి తీసుకుని వస్తూ ఉంటారు. ఇక వేదవతిని అలా చూసి అందరూ పైకి లేచి షాక్ అయిపోతూ వసంత పరిగెత్తుకుంటూ వెళ్లి అమ్మా అమ్మ అని పిలుస్తూ అమ్మకి ఏమైందిరా అని అడుగుతూ ఉండగా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అని శ్రీకర్ చెప్పడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా, సమయానికి అవని మన ఇంటికి రావటం వల్ల హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది కాబట్టి అమ్మ ప్రాణాల్ని కాపాడుకోగలిగాను అని శ్రీకర్ చెప్తూ ఉండగా వెంటనే కృష్ణ అమ్మ అని కన్నీళ్లు పెట్టుకుంటున్నట్టు నటిస్తూ, రే మరి నిన్న ఫోన్ చేసినప్పుడు నాకు చెప్పాలి కదా, ఎందుకు అబద్ధం చెప్పావు, అమ్మ మీద మాకు ప్రేమ లేదు అనుకున్నావా అని కృష్ణ అడుగుతూ ఉండగా, అత్త పట్ల కోడలికి కొంచెం కూడా బాధ్యత లేదు అని నన్ను బ్యాట్ చేద్దాం అనుకుంటున్నావా, అందుకే మాకు విషయం చెప్పకుండా ఈ అవనిని వెంటేసుకుని తిరుగుతున్నావా అని నిహారిక కూడా అడుగుతుండగా, కనీసం నాతో అయినా ఈ విషయం చెప్పాలి కదరా అని వసంత కూడా అడుగుతుండగా, ఏం నాటకాలరా ఇవి అని కృష్ణ అడుగుతూ ఉండగా, షడప్, అమ్మ మీద తెగ ప్రేమ ఉన్నట్టు అందరూ తెగ నాటకాలు ఆడుతున్నారు, అసలు అమ్మ ఈ పరిస్థితికి రావడానికి మీరే కారణం కదా, ఆస్తుల విషయంలో అమ్మని సంతకాలు చేయమని ఎందుకు ఇబ్బంది పెట్టారు అని శ్రీకర్ ప్రశ్నిస్తూ ఉండగా, అవనిని తిరిగి ఇంటికి తీసుకొస్తాను అన్నట్లు మాట్లాడింది, అప్పుడు తెగదెంపులు చేసుకోవడమే మంచిది కదా అని నిహారిక అంటుంది. అంటే మీకు ఆస్తులే ముఖ్యం, అనుబంధాలు ముఖ్యం కాదనమాట. ఆస్తులే ముఖ్యం, ఆత్మీయతలు ముఖ్యం కాదు. ఆస్తులే ముఖ్యం, రక్త సంబంధాలు ముఖ్యం కాదు. ఆస్తుల కోసం ఏ గడ్డైనా తింటారు, ఎంత దూరమైనా వెళ్తారు, అంతే కదా అని శ్రీకర్ అడుగుతుండగా, రే అవని తిరిగి ఇంట్లో అడుగు పెడుతుంది అంటే మాకు ఆస్తులే ముఖ్యం రా, నువ్వు చెప్పిన సినిమా డైలాగులు మాకు ఏది అవసరం లేదు అని కృష్ణ చెప్తూ ఉండగా అంతలో పెద్దరాజు కలగ చేసుకుని, చిన్నాడా నువ్వే కాదు ఆ దేవుడు దిగొచ్చి చెప్పిన ఎవరూ మారరుగాక మారరు అని అంటూ ఉండగా, బావా నువ్వు ఇన్వాల్వ్ అయ్యావంటే నీ చెవులు కూడా పంచరయ్యేలా చేస్తాను చెప్తున్నాను అని కృష్ణ అంటూ ఉండగా, ఇక నిహారిక అంటే ఆ అవనిని ఈ రకంగా ఎంట్రీ చేసి ఈ ఆస్తి మొత్తం ఇద్దరు కలిసి కొట్టేద్దాం అనుకుంటున్నారా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఏ నోరు మూయవే పనికి మాలిందానా అని అవని వెళ్ళి అరుస్తూ ఉండగా, ఇక నిహారిక ఏ అని వేలు చూపిస్తూ ఉంటుంది. ఇక అవని కూడా ఏ ముయ్ అని వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఇక నిహారిక మాటలు మర్యాదగా రానివ్వు అని అంటూ ఉండగా, నిన్ను ఎంత పెద్ద మాట అన్నా తక్కువేనే అని అవని అంటూ ఉండగా, ఇలాంటి వాళ్ళని చూస్తానని నేను కల్లో కూడా అనుకోలేదు అని వేదవతి బాధపడుతూ ఉండగా, నేను మాట్లాడుతున్నాను కదా మీరు ఆగండి అత్తయ్య అని చెప్పేసి, మీరు ఎంతలా దిగజారిపోయారో అత్తయ్య నాకు అంతా చెప్పింది. వసే ఆస్తుల మీద ఆశలు ఉన్నదాన్ని అయితే నేను ఈ ఇంటి నుంచి ఎందుకు బయటకు వెళ్తానే? నేను ఎప్పుడు ఎక్కడ ఉన్నా నా కుటుంబ క్షేమం మాత్రమే కోరుకుంటాను. ఏం మూట కట్టుకుని పోతారే, నూలు పోకుండా మనతో పాటు పైకి రాదు, అది గుర్తుంచుకోండి. అత్తయ్య ఇలాంటి పరిస్థితిలో ఉంది కాబట్టి మాట్లాడలేకపోతున్నాను. ఒక్క మాట చెప్తాను గుర్తుంచుకోండి. ఎవరైతే తల్లిదండ్రుల్ని హింసించి ఆస్తులని మూట కట్టుకోవాలి అనుకుంటారో వాళ్ళకి పుట్టగతులు ఉండవు. అలాంటి మనుషులు బ్రతికున్న శవాలతో సమానం. దగ్గరే ఉన్నప్పుడు అర్థం చేసుకోలేనివి, దూరమైనప్పుడు తిరిగి తెచ్చుకోలేనివి ఏమైనా ఉన్నాయి అంటే అవి ఒక్క బంధాలే. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని దేవత లాంటి అత్తయ్యని బాధ పెట్టకుండా మంచిగా చూసుకోండి. పుణ్యక్షేత్రాల్ని దర్శించినంత పుణ్యం కలుగుతుంది. అత్తయ్య త్వరగా కోలుకునేలా ప్రవర్తించండి. ఆస్తులు ఎక్కడికి పోవు, అవి ఆఖరికి మీవే తల మీద వేసుకుని తగలబెట్టుకోండి అని అవని గట్టిగా బుద్ధి చెప్తూ ఉండగా, అంతలో పెద్దరాజు అబ్బే నువ్వెన్ని చెప్పినా దున్నపోతు మీద వర్షం కురిసినట్టే అవని అని పెద్దరాజు అంటూ ఉండగా, ఇక అవని నేను అత్తయ్యని రూమ్ లోకి తీసుకుని వెళ్తున్నాను, మీరు కొంచెం వేడి నీళ్ళు తీసుకురండి అని శ్రీకర్కి చెప్పేసి ఇక అవని వేదవతిని తీసుకుని రూమ్ లోకి వెళ్తూ ఉండగా శ్రీకర్ కిచెన్ లోకి వెళ్తూ ఉంటాడు. అందరికి గట్టిగా త్రాసపడింది కదూ అని పెద్దరాజు అడుగుతుండగా, ఇక వసంత నువ్వు గమ్మునుంటావా అని అరుస్తూ ఉంటుంది. నిహారిక కృష్ణ మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక అంతలో అవని వేదవతిని తీసుకుని రూమ్ లోకి వెళ్లి బెడ్ సర్ది వేదవతిని బెడ్ మీద కూర్చోబెట్టి ఇక వేదవతి రిపోర్ట్స్ లో టాబ్లెట్స్ గురించి చదువుతూ ఉంటుంది. ఇక వేదవతి మాత్రం అవని వైపే చూస్తూ ఉంటుంది. అవని చేతిలో ఏదైతే రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ వెనకే మీరా రాసిన ఉత్తరం ఉంటుంది. ఇక అవని ఈ టాబ్లెట్స్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత వేసుకోవాలి అని టాబ్లెట్స్ గురించి వివరించి వేదవతికి చెప్తూ ఉంటుంది. వేదవతి మాత్రం కన్నార్పకుండా అవని వైపే చాలా ఎమోషనల్ అవుతూ చూస్తూ ఉంటుంది. ఇక అవని ఆ లెటర్ చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.